రాజు గారు.
అధ్యక్ష, ఒక పార్టీ పేరు చెప్పేవారు వెంకట్ గారు మాట్లాడారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మంత్రి గారిని అడుగుతా ఉన్నాను, ఆ ఒక్క పార్టీకే ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు కేటాయించారా? మిగతా పార్టీలకు కూడా గతంలో కేటాయించడం జరిగిందా? ఇస్తే ఏ ప్రాతిపదికన కేటాయించారో ఒకసారి తెలియాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
గౌరవ సభ్యులు అడిగినట్లు డెఫినెట్గా ఇదొక్క పార్టీకే కాదు, కాంగ్రెస్ పార్టీకి కూడా గత ప్రభుత్వంలో ఇస్తే ఆ డాక్యుమెంటేషన్ కంప్లీట్ కాని కారణం చేత ఏ బీఆర్ఎస్ పార్టీ ఈనాడు ఈ స్థలం ఎలకేషన్ ఇవ్వటానికి కొద్ది రోజుల ముందు ఆ స్థలాన్ని కూడా రెగ్యులరైజేషన్ చేసి ఇచ్చిన మాట వాస్తవం. ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే తీసుకున్నదని అనటం సభ్యులకి మీ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నాను. వారు ఒక్కరే తీసుకోలేదు. కానీ ఎప్పటి నుంచో జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కంటే కూడా అత్యధిక స్థలం బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న మాట వాస్తవం. మీ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నా.